Hello everyone, welcome back to my channel Veera AJ vlogs. ఈ రోజు అయితే ఈ వీడియోలో నేను సప్త శనివారాల వ్రతం మూడో వారం చేసుకుంటున్నాను. దాంట్లో పిండి దీపాలు అనేవి ఇలా ఫస్ట్ అయితే నేను నామాలతో అలంకరించుకుంటున్నాను. ఎందుకంటే మనము సప్త శనివారాల వ్రతంలో 7 దీపాలు అనేవి కంపల్సరీగా పెట్టుకోవాలి కదా. అందుకోసం అయితే ముందుగానే ఫస్ట్ అయితే 3 దీపాలని నిత్య దీపం దగ్గర పెట్టుకుందామని రెడీ చేసేసుకున్నాను. ఆ తర్వాత వ్రతంలో పెట్టుకోవడానికి కూడా 7 దీపాలను అయితే రెడీ చేసుకున్నాను. పిండిని ఎలా కలుపుకోవాలి ఏంటనేది నేను ముందు వీడియోస్లో చెప్పాను, ఒకవేళ చూడకపోతే ఛానల్లో ఉంటాయి, చూసేయండి. లేదంటే కేవలం మనము బియ్యపిండి, కొంచెం బెల్లము, నెయ్యి, యాలకుల పొడి, కొంచెం పచ్చకర్పూరం వేసేసి పాలతో మనము ఎంతవరకు ముద్దగా అవుతుందో అంతవరకు చేసుకొని, ఎక్కువగా లూజ్గా కాకుండా కొంచెం టైట్గా చేసుకొని దీపాలు అనేవి రెడీ చేసేసుకోవడమే అంతే. నేనైతే ట్రిక్స్ కూడా చూపిస్తున్నాను షార్ట్లో, ఎవరైనా ట్రిక్స్ కూడా కావాలనుకుంటే ఈజీగా చేయాలనుకునే వాళ్ళు షార్ట్ వీడియోస్ కూడా చూడండి. ఈ వారం అయితే ఏకాదశి కూడా వచ్చింది శనివారం రోజు. అందుకోసమని నేనైతే ఇలా సత్యనారాయణ స్వామి ఫోటో కూడా పెట్టుకొని ఇంకా నేను కథ కూడా చదువుకున్నాను అనమాట. 5 కథలు ఉంటాయి కదా సత్యనారాయణ స్వామి, అవి కూడా చదువుకున్నాను. సప్త శనివారాల వ్రతం అయిపోయాక ఓన్లీ 5 కథలు మాత్రమే చదువుకున్నాను, మిగతావేవి నేనేం చేయలేదు. ప్రసాదంకైతే నేను రవ్వ కేసరి చేసుకున్నాను. రవ్వ కేసరితో ఏది చేసుకున్నా పర్వాలేదు. నార్మల్గా సత్యనారాయణ స్వామి వ్రతంలో మనము ఏదైతే అదైనా చేసుకోవచ్చు, లేదంటే రవ్వ కేసరి లాగైనా పెట్టుకోవచ్చు. మీ వీలుని బట్టి ఏదైనా చేసుకోండి. ఇంకా ఫస్ట్ అయితే అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత దీపాలన్నీ కూడా వెలిగించేసుకున్న తర్వాత నేనైతే పూజను స్టార్ట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ మనం ఏం పూజ చేసినా విఘ్నేశ్వరుడితోనే స్టార్ట్ చేస్తాం కదా, అందుకోసమని ఫస్ట్ ఆ స్వామికి దండం పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా స్వామివారికి అంగ పూజ, ఇంకా నామాలు కూడా చదువుకొని లక్ష్మీ అష్టోత్తరం అలానే పద్మావతి అమ్మవారిని కూడా అష్టోత్తరంతో పూజ చేసుకొని ఇంకా కథ అయితే మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మూడో వారం చేసుకుంటున్నాను పూజని. ఈసారి అయితే పూజలో నేను ప్రసాదాలు చలిమిడి, వడపప్పు, బెల్లం పెట్టుకున్నాను. అలానే రవ్వ కేసరి అని చెప్పాను కదా, రవ్వ కేసరి ఇంకా నల్ల ఎండు ద్రాక్ష పెట్టుకున్నాను. మనకి నార్మల్వి దొరకకపోతే ఎండు ద్రాక్ష అయినా పెట్టుకోవచ్చు. ఇంకా అరటిపళ్ళు కూడా పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా స్వామివారికి మీ దగ్గర ఎంతలో ఉంటే అంతలో పూజ అనేది చేసుకుంటే సరిపోతుంది. మనం ఈ రోజు పూజ అయితే శనివారం వచ్చింది, ఏకాదశి వచ్చింది, అందులోనూ కార్తీక మాసం కూడా వచ్చిందనమాట. 9 గంటల నుంచి మనకి ఏకాదశి అనేది స్టార్ట్ అయింది. నేనైతే 9:30కి స్టార్ట్ చేసుకున్నాను పూజని. ఇంకా 10:30 to 11 వరకు అయితే 2 పూజలు కూడా అయిపోయినాయి. ప్రతి వారం కూడా అంటే మనము ఎప్పుడైతే పూజలు చేసుకుంటామో అప్పుడు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా, ఈసారి కూడా అలానే ఉంది. ఇంకొంచెం ఎక్కువగా మంచిగా అనిపించింది ఏంటంటే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కూడా కథ అనేది చదువుకున్నందుకు ఇంకా మంచిగా అనిపించింది. పూజ జరిగేటప్పుడు అక్షంతలు పువ్వులు తీసుకుంటాం కదా, కథ చదువుకునేటప్పుడు ఇలా తీసుకొని కథ పూర్తయిన తర్వాత స్వామివారి పాదాల దగ్గర పువ్వుల్ని అక్షంతల్ని కూడా నేనైతే ఈ వీక్ పూజ అయితే ఇలా చేసుకున్నాను. నెక్స్ట్ వీక్ ఎలా చేసుకున్నానో ఏంటనేది నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఎవరైనా ఇక్కడ వరకు చూసినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.